కైలాసగిరిపై పర్యాటకులను ఆకర్షించే ప్రదేశాల్లో తెలుగు మ్యూజియం ఒకటి. తెలుగు జాతి చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయాల గురించి ఇక్కడ ప్రదర్శిస్తారు. కొండపై 6 ఎకరాల స్థలంలోని ప్రపంచ తెలుగు సామైక్య వారు విశాఖ నగర అభివృద్ధి సంస్థ సహకారంతో 2016 నవంబర్ 19న తెలుగు సాంస్కృతిక నికేతనం అంటే తెలుగు మ్యూజియంను ఏర్పాటు చేశారు. భావితరాలకు తెలుగు భాష సంస్కృతిని బదిలిపరిచే వేదికగా దీనిని చెబుతారు. ఈ సౌండ్ లైట్ మ్యూజియంలోని సినీ నటుడు సాయి కుమార్ గొంతుతో కూడిన తెలుగు చారిత్ర ఆడియోను, చరిత్రలోని వివిధ ఘట్టాలను ప్రదర్శిస్తారు. తెలుగు, ఆంగ్ల భాషల్లోనూ ఈ ప్రదర్శన ఉంటుంది. మ్యూజియంలోకి ప్రవేశించిన వెంటనే దివంగత మాజీ ముఖ్యమంత్రి, సినీ నటుడైన ఎన్టీఆర్ గారి విగ్రహం కనిపిస్తుంది. అక్కడి గోడలపై తెలుగు జాతి ఔన్నత్వాన్ని ఇనుమడింపచేసిన ప్రముఖుల జనన మరణ తేదీలతో కూడిన చిత్రాలను కూడా ఏర్పాటు చేశారు. తెలుగు వైభవాన్ని కళ్ళకు కట్టే ఓ అద్భుత ప్రదేశంగా తెలుగు మ్యూజియంను పర్యాటకులను ఆకర్షించుకుంటుంది.